విశ్వకర్మ జాతి గురువులకి, విశ్వబ్రాహ్మణ అర్చక పురోహితులకి, రెండు తెలుగు రాష్ట్రాల విశ్వబ్రాహ్మణులకి, అధికారులకి, అనధికారులకి, విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులకి, చిన్నలకి, పెద్దలకి, యువతకి, మహిళా సోదరిమణులు, అక్కా చెల్లెళ్ళకి, ప్రతి ఒక్కరికి జై విశ్వకర్మ. నేను మీ కొండోది నరసింహాచారి, Om Vishwakarma టీవీ ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుడిని. విషయం ఏంటంటే, చాలా సంవత్సరాలుగా విశ్వబ్రాహ్మణులకు అన్యాయం జరుగుతూ వస్తూ ఉంది. రాజస్థాన్ వాళ్ళు ఎక్కువైపోయి కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది. బంగారం వృత్తి చేసుకునే వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది. కలకత్తా వాళ్ళు ఎక్కువైపోయి బంగారం వృత్తి చేసుకునే వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది. అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన స్వర్ణకార వృత్తి చేసుకునే వాళ్ళకి ఇబ్బందిగా మారింది. కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్లకు ఫారెస్ట్ అధికారులతో ఇబ్బందిగా ఉంది. అర్చక పురోహితులకు ఒక వర్గంతో ఇబ్బంది ఉంది చాలా సంవత్సరాలుగా. ఈ ఇబ్బందులు పడుతూ కార్పొరేట్ వ్యవస్థలు ఎక్కువైపోయి కులవృత్తులు నశించి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలు ఎన్నో. ఇప్పటికీ కుల వృత్తులు నశించి పూట గడవక, ఉండడానికి కరెక్ట్గా ఇండ్లు లేక, బతకడానికి జీవనోపాధి లేక దీన అవస్థలో ఉన్న వాళ్ళు ఎంతోమంది పల్లెటూళ్ళల్లో హైదరాబాదు బతకడానికి వచ్చిన వాళ్ళు కూడా. గతంలో విశ్వబ్రాహ్మణ జాతిలో రకరకాల సంఘాల పేర్లతో నాయకులు వాళ్ళ పెత్తానాల కోసం రాజకీయ పార్టీ నాయకులను పోటీల పైన కలుస్తూ నేను ఈ సంఘానికి అధ్యక్షుణ్ణి, నేను ఆ సంఘానికి అధ్యక్షుణ్ణి అని చెప్పేసి విడివిడిగా వెళ్ళి కలవడం వలన విశ్వబ్రాహ్మణులకు ఏమాత్రం మేలు జరగ జరగలేదు. అన్యాయమే జరుగుతూ వచ్చింది. మీ సంఘాలు ఎన్ని ఉన్నాయి, అందరూ ఒకటే రండి అని చెప్పడం, ఒకటి కాకపోవడం, ఇంకా సంఘాలు ఎక్కువ కావడం జరుగుతూ వచ్చింది. అందుకొరకే ఈసారి మొన్న నూతనంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రజా దర్బార్లో ప్రతి ఒక్కరిని కలుస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఈ సంఘ నాయకులు ఉరుకుతారు, ఆ ఫోటోలు దిగడానికి, ఫోజులు ఇయ్యడానికి, మేము ముఖ్యమంత్రితో ఇది మాట్లాడినాము అది మాట్లాడినాము అని చెప్పి గప్పాలు కొట్టడానికి అక్కడ మాట్లాడేది ఏముండదు. మీరు ఒక లెటర్ ప్యాడ్ ఇచ్చి వస్తే అది చెత్త కుప్పలో పడేస్తారు వాళ్ళు. లాస్ట్కు ఎన్ని సంఘాలు ఉన్నాయి మీ అందరూ ఒకటి అయి రండి అని చెప్పే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎవరు కూడా వ్యక్తిగతంగా ఇండివిజువల్గా వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలవకూడదు. అందరము ఒకటే డిసెంబర్ లాస్ట్ ఎండింగ్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకొని జనవరి రెండు వేల ఇరవై నాలుగులో కొత్త సంవత్సరంలో ముఖ్యమంత్రి గారిని కలిసి రెండు గంటల సమయం తీసుకొని సీఎం గారికి విశ్వబ్రాహ్మణ వృత్తి పరంగా విశ్వబ్రాహ్మణులలో వృత్తి చేసుకునే వాళ్లకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, ఏమి చట్ట సవరణలు కావాలి, ఏమి జీవోలు అవసరం అనే దానిపైన చర్చలు జరిపి సాధించుకొని వద్దాం బయటకి అని చెప్పడం జరిగింది. ఆదివారం ఇరవై నాలుగవ తారీఖు రోజున గజ్వేల్ నియోజకవర్గం, కేసీఆర్ గారి నియోజకవర్గం నాచారం నరసింహస్వామి దేవాలయం వద్ద విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం వద్ద రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇట్టి రౌండ్ టేబుల్ సమావేశానికి అన్ని సంఘాల నాయకులు, చిన్నలు, పెద్దలు, మహిళలు ప్రతి ఒక్కరూ పాల్గొని మీ అమూల్యమైన సలహాలు సూచనలు ఇచ్చి అందరము కలిసి ముఖ్యమంత్రి గారి వద్దకు విశ్వబ్రాహ్మణుల డిమాండ్ల పైన ఒకేసారి వెళ్ళడానికి చర్చలు జరుపుదాం. ఎల్లుండి ఇరవై నాలుగో తారీఖు ఆదివారం రోజు ఉదయము పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఇట్టి రౌండ్ టేబుల్ సమావేశం ఉంటుంది. ఇట్టి రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ప్రజ్ఞాపూర్ చౌరస్తా నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది నాచారం గుట్ట. మేడ్చల్ నుంచి ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, తూప్రాన్ నుండి ఎనిమిది కిలోమీటర్లు. లొకేషన్ కూడా అన్ని గ్రూపులలో షేర్ చేసినాం, మళ్ళీ కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఇట్టి రౌండ్ టేబుల్ సమావేశంలో వృత్తి సంఘాలు స్వర్ణకార సంఘం, మనుమయ సంఘం, అర్చక పురోహిత సంఘం మరియు వివిధ సంఘాలు అన్నీ, ఐక్య సంఘము, మాతృ సంఘము, అఖిల భారతీయ విశ్వకర్మ సంఘము, పంచవృత్తుల సంఘము, ఎన్ని సంఘాలు అయితే ఉన్నాయో, రెబల్ టీం సంఘము, ఇంకోటి హక్కుల సాధన సమితి ఏదో ఉన్నది, ఇవన్నీ ఎన్ని సంఘాలు అయితే ఉన్నాయో అన్నీ మొత్తం అన్ని సంఘాల వాళ్ళు పాల్గొని ఇట్టి రౌండ్ టేబుల్ సమావేశాన్ని విజయవంతం చేసి జనవరిలో విజయం సాధించుకొని సీఎం గారి వద్ద నుంచి బయటకు వద్దామని చెప్పేసి తెలియజేస్తున్నాం. గతంలో జరిగిన పొరపాట్లు జరగకుండా ఉండాలి. ఈసారి ఎలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుందాం. ఇబ్బందులలో ఉన్న విశ్వబ్రాహ్మణులకు మేలు జరిగే విధంగా చేద్దాం అనే ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. విశ్వకర్మ జాతిలో జన్మించిన వాళ్ళు అందరూ సమానమే. దీంట్లో చిన్న పెద్ద నువ్వు నేననే తేడాలు ఏముండయి. రౌండ్ టేబుల్ సమావేశంలో మంచి నిర్ణయం తీసుకొని విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ను ఎవరిని చేస్తే బాగుంటుంది అనే విషయం పైన కూడా చర్చ జరుగుతుంది. ఇట్టి రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత ఎవరైతే రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటారో వారందరి సమక్షంలో సీఎం గారి వద్దకు వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళి తప్పకుండా విశ్వబ్రాహ్మణులు విజయం సాధించుకొని రావడం జరుగుతుంది. మీరు ఇండివిజువల్గా ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కథలు పడ్డా ఎవరు ఏమి సాధించేదేముండదు. తప్పకుండా ఈ రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత జనవరి నెలలో విశ్వబ్రాహ్మణుల విజయం ఉంటుంది. దానికి మొత్తం ప్రణాళికల్ని మాట్లాడి పెట్టింది ఉంది. ఫోటోలు దిగడానికి ఏం లేదు, ఎవరు అయినా ఫోటోలు దిగుతారు, ఫోటోలు దిగొచ్చు. ఫోటో దిగుడు అయిపోగా దొబ్బి పెడతారు, చలో నడవండి నడవండి అని చెప్పేసి. ఫోటోలు దిగడానికో, ఫోజులు ఇయ్యడానికో, గప్పాలు కొట్టుకోవడానికో, మన భజన మనం చేసుకోవడానికో మనకు పదవులు అవసరము అనుకుంటే అంతకంటే దౌర్భాగ్యులు ఇంకొకరు ఉండరు. లేదు, నా జాతి ముఖ్యం, నా జాతి ప్రయోజనం ముఖ్యం, నా జాతికి మేలు జరగాలి, నా జాతికి మేలు జరగడం కోసం నేను ఎందాకైనా పోరాడతా, దేనికైనా సిద్ధం.
నేను నాలుగు అడుగులు వెనుకకైనా వేస్తాను నా జాతి ప్రయోజనం కోసం. నా జాతికి ప్రయోజనం జరుగుతుంది అంటే నేను ఏదైనా త్యాగం చేస్తాను అనుకునే వాళ్ళే జాతికి అవసరం. లేదు నాకు పదవులే కావాలి, నాకు ఫోజులు కొట్టుకోవడమే కావాలి, నాకు పెద్దరికమే కావాలి, నేను అనే అహంకారం ఉన్న వాళ్ళు జాతికి ఎట్టి పరిస్థితిలో పని చెయ్యరు. నేను అనేది పక్కన పెట్టి మనము అనేది ముందుకు తేవాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం. తప్పకుండా ఇరవై నాలుగవ తేదీ ఆదివారం రోజున నాచారం గుట్టకు ప్రతి ఒక్కరు రండి, వచ్చి మీ అమూల్యమైన సలహాలు సూచనలు తెలియజేయండి. అందరము కలిసి కలిసి కట్టుగా తెలంగాణ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి విశ్వబ్రాహ్మణులకు కావాల్సిన హక్కులు సాధించుకొని వద్దాము. తప్పకుండా వచ్చిన వాళ్ళతో కలిసి వెళ్తాము, రాని వాళ్ళని వదిలేస్తాం. రాని వాళ్ళని బతిమలాడవలసిన అవసరం లేదు. జాతి ద్రోహులుగా ఎవరు మిగిలిపోతారో, జాతి సేవకులుగా ఎవరు మిగిలిపోతారో విశ్వకర్మ జాతీయులు నిర్ణయిస్తారు. తర్వాత చరిత్ర హీనులుగా మిగిలిపోతారు. విశ్వకర్మ జాతికి ఏ మాత్రం ద్రో ద్రోహం చేసే కథలు పడ్డా మనది విశ్వకర్మ జాతి పుట్టుక అనుకుంటే జాతికి ద్రోహం జరిగే నిర్ణయాలు ఏవి కూడా తీసుకోకూడదు. లేదు నాది విశ్వబ్రాహ్మణ జాతి పుట్టుక కాదు, నాది ఏం పుట్టుకనో నాకు తెలియదు అనుకుంటే విశ్వకర్మ జాతికి కీడు జరిగే నిర్ణయాలు ఏవైనా తీసుకోవచ్చు. మనమే నిర్ణయించుకోవాలి మనది ఏం పుట్టుకనో. చాలా ఇబ్బందులలో ఉన్నారు విశ్వబ్రాహ్మణులు. హైదరాబాద్ బతుకొచ్చిన వాళ్ళు కానీ, పల్లెటూళ్ళల్లో నివసిస్తున్న వాళ్ళు కానీ చాలా అంటే చాలా ఇబ్బందులలో ఉన్నారు. కాబట్టి ఈసారి ఏ మాత్రం తప్పటడుగు వేయకుండా మంచి విధానంతో, మంచి నిర్ణయంతో విశ్వకర్మలకు మంచి పేరు వచ్చే విధంగా, విశ్వకర్మలకు పూర్వ వైభవం వచ్చే విధంగా విశ్వకర్మ జాతిని ప్రభుత్వం గుర్తించి పెద్దపీట వేసే విధంగా మన నిర్ణయం ఉండాలని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని కూడా రెండు చేతులు జోడించి వేడుకునేది ఏంటంటే ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనండి. పాల్గొన్న తర్వాత తప్పకుండా జనవరి నెలలో మంచి సమయం, డేటు అవన్నీ తీసుకొని నూతన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి తప్పకుండా మన హక్కులు సాధించుకుందామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. విశ్వబ్రాహ్మణుల నాయకత్వం వర్ధిల్లాలి.